అందరికీ నమస్కారం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి సూర్యదేవుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. కౌన్సిలింగ్ ద్వారా ఇతరుల సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతారు. మీ ఐన్ఫీల్సామ మాటలు వారికి మానసిక ధైర్యాన్నిస్తాయి. ఈరోజు మనసు తేలికపడి గొప్ప సంతోషాన్ని అనుభవిస్తారు. చిన్న విషయాలు కూడా మీకు గొప్ప ఆనందాన్నిస్తాయి. సముద్ర సంబంధిత వ్యాపారాలలో లాభాలు వస్తాయి. విదేశీ ప్రయాణాలు సానుకూలంగా ఉంటాయి. వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన విషయాలపై దృష్టి సారిస్తారు. ఇది మీ భవిష్యత్తుకు ఎంతగానో దోహదపడుతుంది. ప్రేమ సంబంధాలలో అనుకూలమైన రోజు. మీ భాగస్వామితో శృంగారభరితమైన క్షణాలను గడుపుతారు. మీపై మీకు నమ్మకం రెట్టింపు అవుతుంది. ఈ ఆత్మవిశ్వాసంతో మీరు ఏ పనినైనా విజయవంతంగా పూర్తి చెయ్యగలరు. మీరు శుభకార్యాలలో పాల్గొంటారు. ఈ శుభ సంఘటనలు మీ జీవితంలో సంతోషాన్ని నింపుతాయి. వ్యవసాయ రంగంలో లాభాలు పెరుగుతాయి. పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుంది. ఫోటోగ్రఫీపై ఆసక్తి ఉన్నవారు కొన్ని అద్భుతమైన చిత్రాలను తీస్తారు. వారి నైపుణ్యానికి గుర్తింపు లభిస్తుంది. ముఖ్యమైన సమావేశాలు విజయవంతంగా జరుగుతాయి. మీరు కోరుకున్న ఫలితాలు సాధిస్తారు. ఆలోచనాత్మక ఆటలలో మీరు పాల్గొని మీ మెదడుకు పదును పెడతారు. మీ తెలివితేటలు పెరుగుతాయి. ఇంజనీరింగ్ రంగంలోని నిపుణులకు తమ ప్రాజెక్టులలో విజయం లభిస్తుంది. వారి సాంకేతిక నైపుణ్యాలకు గుర్తింపు వస్తుంది. సోషల్ మీడియాలో అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. మీ పోస్టులు అపార్థాలకు దారితీయవచ్చు. మీలోని సృజనాత్మకత కొత్త పుంతలు తొక్కుతుంది. నూతన ఆలోచనలతో అందరినీ ఆశ్చర్యపరుస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో మీకు లాభాలు వస్తాయి. ఆస్తులు పెరుగుతాయి. మీరు చేసే చిన్నపాటి పరిహారం మీకు గొప్ప ఫలితాలను ఇస్తుంది. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీకు ఈరోజు కొత్త ప్రేరణ లభిస్తుంది. మీరు ఉత్సాహంతో పనులు ప్రారంభిస్తారు. దైవ చింతనపై ఆసక్తి తగ్గుతుంది. ఆధ్యాత్మిక ప్రశాంతత లోపిస్తుంది. పవిత్ర స్థలాల దర్శనానికి చేసిన ప్రయత్నాలు విఫలమవుతాయి. పశుపోషణ రంగంలో మీకు లాభాలు వస్తాయి. మీ పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. మీకు ఆదాయం పెరుగుతుంది. ఫోటోగ్రఫీపై ఆసక్తి ఉన్నవారు కొన్ని అద్భుతమైన చిత్రాలను తీస్తారు. వారి నైపుణ్యానికి గుర్తింపు లభిస్తుంది. ముఖ్యమైన సమావేశాలు విజయవంతంగా జరుగుతాయి. మీరు కోరుకున్న ఫలితాలు సాధిస్తారు. ఆలోచనాత్మక ఆటలలో మీరు పాల్గొని మీ మెదడుకు పదును పెడతారు. మీ తెలివితేటలు పెరుగుతాయి. ఇంజనీరింగ్ రంగంలోని నిపుణులకు తమ ప్రాజెక్టులలో విజయం లభిస్తుంది. వారి సాంకేతిక నైపుణ్యాలకు గుర్తింపు వస్తుంది.
సోషల్ మీడియాలో అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. మీ పోస్టులు అపార్థాలకు దారితీయవచ్చు. మీలోని సృజనాత్మకత కొత్త పుంతలు తొక్కుతుంది. నూతన ఆలోచనలతో అందరినీ ఆశ్చర్యపరుస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో మీకు లాభాలు వస్తాయి. ఆస్తులు పెరుగుతాయి. మీరు చేసే చిన్నపాటి పరిహారం మీకు గొప్ప ఫలితాలను ఇస్తుంది. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీకు ఈరోజు కొత్త ప్రేరణ లభిస్తుంది. మీరు ఉత్సాహంతో పనులు ప్రారంభిస్తారు. దైవ చింతనపై ఆసక్తి తగ్గుతుంది. ఆధ్యాత్మిక ప్రశాంతత లోపిస్తుంది. పవిత్ర స్థలాల దర్శనానికి చేసిన ప్రయత్నాలు విఫలమవుతాయి. పశుపోషణ రంగంలో మీకు లాభాలు వస్తాయి. మీ పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. మీకు ఆదాయం పెరుగుతుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మానసిక శాంతిని పొందుతారు. నాట్యం నేర్చుకోవడానికి లేదా ప్రదర్శించడానికి అనుకూల సమయం. మీ నృత్య ప్రతిభకు ఈరోజు గొప్ప ప్రశంసలు దక్కుతాయి. పుస్తకాలు చదవడం ద్వారా కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. వ్యాపార పర్యటనలు ఫలప్రదంగా ఉంటాయి. విహారయాత్రలు మీకు విశ్రాంతినిస్తాయి. రుచికరమైన, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆహారం ద్వారా మీరు శక్తిని పొందుతారు. పారిశ్రామిక రంగంలో పెట్టుబడులు లాభాలను తెచ్చిపెడతాయి. కొత్త పరిశ్రమలను స్థాపించే ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. మీ వృత్తిపరమైన కూర్పు నైపుణ్యాలు ప్రశంసలు పొందుతాయి. ముఖ్యమైన దస్తారాలను సరిగ్గా అమర్చడం సులభమవుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సాంప్రదాయాలపై మీ ఆసక్తి పెరుగుతుంది. ఈ రాశివారు అనవసర ఆలోచనలకు తావివ్వకూడదు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపడకుండా ఉండాలి. మీ సంకల్పం ఈరోజు బలపడుతుంది. కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేస్తారు. క్రీడలలో పాల్గొనేవారికి గాయాలయ్యే అవకాశం అధికంగా ఉంది. శారీరక సామర్థ్యం తగ్గుట వలన పోటీలలో వెలుకబడతారు. నిరాశ కలుగుతుంది. గతంలో మీరు తీసుకున్న తప్పుడు నిర్ణయాల ఫలితాలు ఈ రోజు మిమ్మల్ని వేధిస్తాయి. పాత పరాజయాలను గుర్తు చేసుకుని మీరు బాధపడతారు. పురోగతి మందగిస్తుంది. అధికారులతో వ్యవహారాలలో ఆలస్యం ఏర్పడుతుంది. వారికి సహకరించే విషయంలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. మీరు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ అలసట తీర్చుకుంటారు. దివ్య చింతన ద్వారా మీ జీవిత లక్ష్యాలపై స్పష్టత లభిస్తుంది. మీ ఆలోచనలు మరింత సానుకూలంగా మారుతాయి. వ్యవసాయ రంగంలో లాభాలు ఉంటాయి. పంట దిగుబడి ఆశించిన దానికంటే ఎక్కువగా ఉంటుంది. స్వచ్ఛంద సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేస్తారు. కొత్త నెట్వర్కింగ్ అవకాశాలు లభిస్తాయి. మీ పరిచయాలు విస్తరిస్తాయి. బీమా పాలసీల ద్వారా మీకు రక్షణ లభిస్తుంది. ఆర్థికంగా మీరు సురక్షితంగా ఉంటారు. మీరు పాల్గొనే కార్యక్రమాలలో మంచి గుర్తింపు లభిస్తుంది. అవి విజయవంతంగా పూర్తవుతాయి.
అసాధారణ ధైర్యంతో మీరు అనేక సమస్యలను అధిగమిస్తారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆధ్యాత్మిక యాత్రకు సంబంధించిన ఏర్పాట్లు అనుకూలంగా ఉంటాయి. పవిత్రమైన అనుభూతిని పొందుతారు. కోచింగ్, శిక్షణలో మీరు మంచి ఫలితాలు సాధిస్తారు. మీ జ్ఞానం పెరుగుతుంది. ఆత్మీయ సంబంధాలు బలపడతాయి. ప్రియమైన వారితో ఆనందంగా గడుపుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. బంధాలు మరింత బలపడతాయి. ఇంటిని ఆధునీకరించడానికి లేదా పునరుద్ధరించడానికి ఈ రోజు మంచిది. కొత్త మార్పులు మీకు ఆనందాన్నిస్తాయి. జల వనరుల నిర్వహణకు సంబంధించిన పనులు విజయవంతమవుతాయి. నీటి కొరత సమస్యలు తీరుతాయి. ఆర్థికంగా ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. ఊహించని ధనలాభాలు మిమ్మల్ని సంతోషపరుస్తాయి. విద్యుత్ సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. ఇంటి వద్ద విద్యుత్ సరఫరాకు అంతరాయం కలుగవచ్చు. మీకు ధనలాభం కలుగుతుంది. ఊహించని మార్గాల నుండి డబ్బు లభిస్తుంది. అన్ని రకాల సంబంధాలలోనూ అపార్థాలు చోటు చేసుకుంటాయి. బంధాలు బలహీనపడతాయి. ఎంత ప్రయత్నించినా ఇతరులతో సఖ్యత కుదరక మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కెరియర్లో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభించకపోవచ్చు. ఆఫీసులో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఉన్నతాధికారులు మీ ప్రతిభను గుర్తిస్తారు. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. గతంలో మీరు చేసిన పొరపాట్లను సరిదిద్దుకునే అవకాశం లభిస్తుంది. ఇతరులు మీ తప్పులను మన్నించి ముందుకు సాగుతారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడంలో మీరు తీవ్రమైన పోటీని ఎదుర్కొంటారు. మీ సహోద్యోగుల కంటే వెనుకబడి ఉంటారు. రాజకీయాలలో పాల్గొనాలని అనుకునేవారికి ఈ రోజు ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. రాజకీయపరమైన వివాదాలలో అనవసరంగా చిక్కుకుంటారు. మీరు రూపొందించిన కొత్త మార్కెటింగ్ వ్యూహాలు పరాజయం పొందుతాయి. ఉత్పత్తుల అమ్మకాలలో తీవ్రమైన తగ్గుదల కనిపిస్తుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తారు. మీ శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. పాత స్నేహితులతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. వారు మీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేరు. ఈ రోజు మీరు చేసే శుభార్థక క్రియలు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ కోరికలు నెరవేరుతాయి. సామాజిక సేవలో పాల్గొని మీకు మంచి పేరు వస్తుంది. మీకు గౌరవం పెరుగుతుంది. పని ఒత్తిడి ఈ రోజు మీకు తగ్గుతుంది. మీరు కాస్త విశ్రాంతి తీసుకుంటారు. పర్యావరణ పరిరక్షణ పట్ల అనాసక్తి కనబడుతుంది. ప్రకృతికి దూరంగా గడుపుతారు. లైఫ్ కోచింగ్ ద్వారా మీరు మంచి మార్గంలో నడుస్తారు. మీ లక్ష్యాలను సాధిస్తారు. నాటక ప్రదర్శనలు విజయవంతమవుతాయి. ప్రేక్షకులు మిమ్మల్ని అభినందిస్తారు. మీ నటనా ప్రతిభకు మంచి పేరు వస్తుంది. మీ సంభాషణా నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఇతరులను సులభంగా ఒప్పించగలుగుతారు. వ్యాపార చర్చలలో అద్భుతమైన ఫలితాలు సాధించగలుగుతారు. చేపలు పట్టేవారికి ఈ రోజు తక్కువ దిగుబడి లభిస్తుంది. మత్స్య రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి నష్టాలు వస్తాయి. ఆర్థిక పెట్టుబడుల విషయంలో ఈ రోజు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. పెద్ద మొత్తంలో డబ్బును నష్టపోయే ప్రమాదం ఉంది. సామాజిక మాధ్యమాలు ఈ రోజు మీ సమయాన్ని వృధా చేస్తాయి. అనవసరమైన విషయాలపై దృష్టి కేంద్రీకరించడం వలన ఉత్పాదకత తగ్గుతుంది.
కళలలో నిమగ్నమైన వారికి మంచి గుర్తింపు లభిస్తుంది. మీ సృజనాత్మకతకు ప్రశంసలు అందుకుంటారు. టెక్నాలజీని ఉపయోగించి మీ పనులను సులభతరం చేస్తారు. కొత్త టెక్నాలజీపై ఆసక్తి పెరుగుతుంది. మీరు సంగీతాన్ని ఆస్వాదిస్తారు. సంగీతం మీకు మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. మీ మనోభావాలు స్థిరంగా, ప్రశాంతంగా ఉంటాయి. ఎలాంటి ఒత్తిడి లేకుండా ఉంటారు. సమాజంలో మీ ప్రతిష్ఠ మరింత పెరుగుతుంది. మీ మాటలకు, సలహాలకు విలువ లభిస్తుంది. ట్రావెల్ రంగంలో మీకు మంచి అవకాశాలు వస్తాయి. మీరు కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు వలన నష్టాలు ఎదురవుతాయి. ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు అదనపు జాగ్రత్త అవసరం. శారీరక అలసట, బలహీనత కారణంగా రోజు మొత్తం బాధపడతారు. చిన్న అనారోగ్య సమస్యలు కూడా తీవ్రమై ఇబ్బంది పెడతాయి. సంతానం నుండి శుభవార్తలు వింటారు. వారి పురోగతి మీకు సంతోషాన్ని ఇస్తుంది. పిల్లల విద్య విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మీ సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. సినిమా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులలో పాల్గొంటారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 2. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.